అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ వివాహ వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. తాజాగా సంగీత కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందులో టీ ట్వంటీ ప్రపంచ కప్ విజేతలకు అరుదైన గౌరవం లభించింది. కెప్టెన్ రోహిత్ శర్మ, సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యాను వేదికపై సాదరంగా ఆహ్వానించి అభినందించారు. అక్కడున్న వారంతా చప్పట్లతో ప్రశంసల వర్షం కురిపించారు. దీంతో ప్రాంగణమంతా మారుమ్రోగిపోయింది. ఈ ముగ్గురు ముంబై ఇండియన్స్ జట్టులో సభ్యులు కావటం విశేషం. సంగీత్ వేడుకలో భాగంగా నీతా అంబానీ ఈ ముగ్గురు క్రికెటర్లను వేదికపైకి పిలిచారు. తొలుత రోహిత్ శర్మను, తర్వాత సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ను నీతా అంబానీ వేదికపైకి వరుసగా ఆహ్వానించారు. వారికి స్వాగతం పలికేటప్పుడు టీ ట్వంటీ ప్రపంచకప్లో వారి ఘనతను ప్రస్తావించారు. వేదికపైకొచ్చాక వారిని హత్తుకున్నారు. ఈ క్రమంలో ఒకింత భావోద్వేగానికి గురయ్యారు. పాండ్యా గురించి ప్రముఖంగా ప్రస్తావించారు. కఠిన సమయాలు నిరంతరం ఉండవు, కానీ వాటికి ఎదురు నిలిచిన వారే ముందుకు సాగగలరు అంటూ పాండ్యాపై వచ్చిన విమర్శల్ని ఉద్దేశించి అన్నారు. వేదికపైకి వచ్చిన తర్వాత ముఖేష్ అంబానీ సైతం క్రికెటర్లను అభినందించారు. రెండు వేల పదకొండు తర్వాత ప్రపంచ కప్పును దేశానికి అందించి దేశం గర్వపడేలా చేశారంటూ కితాబిచ్చారు. అంతకుముందు జరిగిన సంగీత్ కార్యక్రమంలో ముఖేష్ అంబానీ కుటుంబ సభ్యులు ఆటపాటలతో అలరించారు. దీనికి సంబంధించిన వీడియోలు ప్రస్తుతం నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి.